Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారి గూర్చి తెలుసుకుందాం. మహాకవి శ్రీ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి అపర నన్నయ్యగా కీర్తి గడించారు. ఈయన 1920 మార్చి 5న కోనసీమలోని పోలవరం సమీపంలో పల్లెపాలెంలో జన్మించారు. విద్వాంసుల్లో విద్వాంసునిగా, మహాకవుల్లో మహాకవిగా శ్రీ మధునాపంతులు సుప్రసిద్ధులు. కావ్యాలంకారాలు, వ్యాకరణ శాస్త్రాన్ని చిన్నతనంలోనే కూలంకషంగా అధ్యయనం చేసిన శ్రీ మధునాపంతుల మద్రాస్ విశ్వవిద్యాలయం నుంచి 1940లో విద్వాన్ పట్టా పొందారు. రాజమండ్రిలో వీరేశలింగం పంతులు గారి హైస్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా, సూర్యరాయాంధ్ర నిఘంటు కార్యాలయంలో పండితుడిగా, సాహిత్య మాసపత్రిక ఆంధ్రి సంపాదకులుగా తెలుగు సాహిత్య విలువల పరిరక్షణకు ఆయన విశేషంగా కృషి చేశారు. స్వప్నవాసవదత్తం, రత్నావళి సంస్కృత నాటకాలను తెలుగులోకి అనువదించారు. మధునాపంతుల గారి ఆంధ్ర పురాణం విశేష ఖ్యాతినార్జించడమేగాక రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా పొందింది. మధునాపంతుల గారి ఇతర రచనలు బోధివృక్షం, చరిత్రధన్యులు, తోరణం, శ్రీఖండం, చైత్రరథం, ఆంధ్ర రచయితలు తదితర సాహితీ రచనలు తెలుగు వారికి ఆయన అందించిన అసాధారణ రసగుళికలు. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో, సాహిత్య అకాడమీ విశిష్ట సభ్యత్వంతో ఆయన్ను గౌరవించింది. ఆంధ్ర కుటీరం స్థాపించి తెలుగు రచనా వ్యాసంగాన్ని ఇతోధికంగా ప్రోత్సహించారాయన.